వెళ్ళదు. కానీ నీ ఆత్మకు రక్షణ ఉంటే ఏది లేకపోయినా డైరెక్ట్ నిత్య జీవానికి వెళ్తావు.
హల్లెలూయా.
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 చూడండి, లక్షల లక్షల కోట్లు కోట్లు కిలోలు కిలోలు బంగారు వెండి బంగారాలు ఉన్నటువంటి ఆ ధనవంతుడు చనిపోయాక ఎక్కడికి వెళ్ళాడు?
నరకానికి.
రక్షణ లేదు కాబట్టి పాతాళములో బంధించబడ్డాడు. రక్షణ లేకపోతే పాతాళములో బంధించబడతారు, పాతాళములో వేదనకు గురవుతారు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు. కాబట్టి నోవాహు హెచ్చరింపబడి తన కుటుంబ రక్షణ కోసం ఒక వాడను సిద్ధం చేసుకున్నాడు. రక్షణ అనే వాడా. ఏ వాడా?
Lord. రక్షణ రక్షణ అనేవాడు.
చెప్పండి. రక్షణ అనే వాడ. నీ ఆత్మను నిత్య నరకము నుంచి తప్పించే రక్షణ అనే వాడను సిద్ధం చేసుకున్నాడు నోవాహు. తన కోసమేనా? తన భార్య, తన పిల్లలు. మరి మనం ఈ రాత్రి పరిశుద్ధాత్మదేవుడు చెప్తున్నాడు, నీవు నీ పిల్లల కోసం, నీ కుటుంబ క్షేమం కోసం, కలపకండి అమ్మా, మీరు మాట్లాడకండి. కుటుంబ క్షేమం కోసం, నీ పిల్లల క్షేమం కోసం ఆ రక్షణ వాడను సంపాదించుకున్నావా? హెచ్చరింపబడి, ఎవరి చేత హెచ్చరింపబడ్డాడు నోవాహు? దేవుని చేత. దేవుడు హెచ్చరించాడు. ఇది తప్పు అని హెచ్చరించాడు, ఇది కరెక్ట్ అని హెచ్చరించాడు, ఇది తినొచ్చని హెచ్చరించాడు, ఇది తినకూడదని హెచ్చరించాడు, ఇది చూడొచ్చని హెచ్చరించాడు, ఇది చూడకూడదని హెచ్చరించాడు. ఆ హెచ్చరింపబడిన తరువాత ఆ హెచ్చరికలో ఏది చెయ్యాలో అది చేయడానికి ఇష్టపడ్డాడు నోవహు. మరి మనం అందుకే నోవాహు దేవుని ప్రజలరా విశ్వాసమును బట్టి, దేని బట్టి అంటమ్మా? విశ్వాసాన్ని బట్టి. మనకు ఉండవలసిన విశ్వాసం, ప్రార్థన ఏర్పాటు చేసుకుంటే దీవెన వస్తుందనే విశ్వాసం, ప్రార్థనకి వెళ్తే ఆశీర్వాదం వస్తుందనే విశ్వాసం ఈనాడు చాలా మందికి లేదు. లేదు కాబట్టి చాలా మంది రాలా. ఉంటే మనకలాగా వచ్చేవాళ్ళు, మనకలాగా వచ్చేవాళ్ళండి. ఏముంటే? విశ్వాసం ఉంటే. ఏంటా విశ్వాసం? ప్రార్థనకి వెళ్తే ఆశీర్వాదం, ప్రార్థనలు ఉంటే దీవెన, ప్రార్థనలు ఉంటే మేలు, ప్రార్థనలు ఉంటే వెలుగు వస్తుంది అనే విశ్వాసం ఉంటే ఏమంటే వాళ్ళ అత్తగారు వచ్చేది, వీళ్ళ అత్తగారు వచ్చేది. వాళ్ళకి లేవు. ఎంతసేపటికి ఆ కొట్టు పెట్టి, ఈ కొట్టు పెట్టి, ఎండు చేపలు అమ్మి, ఆ కూరగాయలు అమ్మి, లేదా బట్టలు అమ్మి, సిమెంట్ అమ్మి, అది అమ్మి, ఇది అమ్మి, ఇడ్లీ అమ్మి, పూరీలు అమ్మి, పనుకులు అమ్మి, డబ్బు డబ్బు డబ్బు. నీ డబ్బు నిన్ను రక్షించదు. నీ డబ్బు నిన్ను నిత్య జీవానికి వెళ్ళనివ్వదు.
నీకు కావాల్సింది రక్షణ. రక్షణ, రక్షణ లేకపోతే శిక్ష తప్పదు.
తప్పదు.
అందుకే నోవహు ఏం చేశాడు? విశ్వాసాన్ని బట్టి, దేని బట్టట?
విశ్వాసం.
విశ్వాసమును బట్టి. ఏంది? అది వరకు చూడని సంగతుల విషయమై దేవుని చేత హెచ్చరింపబడి తన కుటుంబ రక్షణ కోసం ఓడను సిద్ధం చేసి ముందుకెళ్దాం.
అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి
అందువలన అతడు లోకము మీద నేర స్థాపన చేసి
చేసి విశ్వాసమును బట్టి కలుగు
విశ్వాసమును బట్టి కలుగు
నీతికి వారసుడాయెను.
చప్పట్లు కొట్టండి. హల్లెలూయా.
Praise the Lord.
విశ్వాసమునకు కలుగు నీతికి వారసుడు.
ఆమేన్. స్తోత్రం.
దేనికంటాడు?
నీతికి
విశ్వాసమును బట్టి, విశ్వాసమునకు కలుగు, దేవుని ప్రజలరా, నీతికి వారసుడయ్యాడు. చాలా మంది అంటారు, ఆయన ఎవరండి? మా వారసుడు. ఎందుకు వారసుడు? ఆస్తిని పంచుకోవడానికి వారసుడే కానీ అమ్మకు బువ్వ పెట్టడానికి వారసుడు కాదు వీడు. అలాంటి వాళ్ళు ఉన్నారండి. ఉన్నారా లేరా?
ఉన్నారు.
మా లూది ఏమని అడిగితే చెప్తారు, ఉద్యోగానికి వారసుడయ్యాడు, ఆస్తికి వారసుడయ్యాడు, దోసుకున్నాడు. అమ్మకి, అమ్మ ఇదిగో 10 రూపాయలు, అమ్మ ఇదిగో 1000 రూపాయలు, నువ్వు చాలా అప్పుల్లో ఉన్నావు ఇదిగో అని. ఆ ప్రేమ ఎక్కడ పోయిందండి? ఆ ప్రేమ ఏదండి? తల్లి బిడ్డలకు అటువంటి మాటలా చచ్చిపోయి బతకాల. మన ఒక ఆమె డెలివరీకి వెళ్ళింది, కడుపు అడ్డంగా కోసారు, కడుపు అడ్డంగా కోసారండి. ఒక బిడ్డను సంపాదించుకోవడానికి తల్లి కడుపు కోపించుకుంది. ఎంత ప్రేమ తల్లికి, ఎంత ప్రేమ. మరి ఆ కొడుకు పెద్దోడయ్యాక తల్లిని చూస్తున్నాడా? తల్లిని ఆప్యాయతగా చూస్తున్నాడా? నా కొరకు ప్రాణం పెట్టింది నా తల్లి, నా కొరకు కడుపు కోపించుకుంది నా తల్లి, నా కొరకు తన రక్తాన్ని నాకు ప్రాణంగా పెట్టింది తల్లి అని తల్లి మీద ప్రేమ ఉందా? లేదండి. నాకు బిడ్డలు సంపాదించుకున్న సంతోషంలో ఏమండి అట్లేసి ఇట్లేసి వాళ్ళ కుట్లు పగిలిపోయి, అడ్డముగా కోయబడిన కుట్లు పగిలిపోయి ప్రమాదమైంది. మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక హాస్పిటల్ తీసుకెళ్ళారు.